జై బోలో గణేష్ మహారాజ్ కి మోరియా గణపతి బప్పా మోరియా రే. ఏ కొట్టు గట్టిగా డీజే గణపతి.
గజ గజ గణనాద డీజే గణేష సాంగ్ అద్భుతంగా ఉంది. సో వినాయక చవితి అంటే చిన్న పిల్లల నుంచి అందరికీ కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, హ్యాపీగా జరుపుకునే ఒక పండుగ. సో సాంగ్ని మా అదుర్స్ ఆనంద్ ఎంత కలర్ఫుల్గా తీశారో మీరే చూశారు. సో మొదటి నుంచి కూడా మల్టీ టాలెంటెడ్, డాన్స్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, కామెడీ కానీ, సీరియస్ కానీ అన్నీ చేయగలడు. సో ఇలా ఒక మంచి సాంగ్తో మీ ముందుకు వస్తున్నారు. సో మా అదుర్స్ ఆనంద్ని అలాగే అమ్మాయిని ఇద్దరిని కూడా ఆశీర్వదించండి.
రోజమ్మ బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను నేను. చాలా చక్కగా మా మమ్మల్ని అందరినీ తన బిడ్డలాగా చూసుకుంటూ ఒక కొత్త ఫేస్ కూడా జబర్దస్త్లో వచ్చిందంటే ఆవిడ వాళ్ళ పేరు కనుక్కొని మరి ఆ కొత్త వాళ్ళు బాగా చేశారని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా పేరు రావాలి. ఎన్నో కష్టాలు పడి కన్నీళ్లు పెట్టుకొని ఎంతో కష్టపడి ఇండస్ట్రీలోకి మారు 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 గ్రామాల నుంచి వచ్చి అక్కడికి వస్తారు స్టేజ్ మీదకి. అది మేడం గారు ముందుగానే పసిగట్టి వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి పేరు తెస్తుంది. అలాంటి ఒక బిడ్డను నేను నెల్లూరు జిల్లాలో వింజమూరు గ్రామం నుంచి వచ్చినవాడిని నేను. సో నేను ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే హైదరాబాద్లో ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా, జబర్దస్త్ మానేసి 4 సంవత్సరాలు అయ్యిందేమో కానీ స్టిల్ ఈ రోజుకు బిజీగా ఉన్నానంటే అమ్మ దయ వల్లే.
అయ్యయ్యో.
ఖచ్చితంగా నిజమమ్మా. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. అమ్మ చాలా బిజీ ఉన్నారు, ఫంక్షన్లో ఉన్నారు. బేసిక్గా నా కోసం రెడీ అవ్వలేదు, ఫంక్షన్లో ఉన్నారు. అయినా కూడా అమ్మ ఇట్లా సాంగ్ చేశాను, మీ బ్లెస్సింగ్ కావాలమ్మా అనగానే రా ఫస్ట్ అని చెప్పి పిలిచి ఆ ఫంక్షన్ పక్కకు పెట్టి ఫస్ట్ నాకు ప్రియారిటీ ఇచ్చి మా సాంగ్ చూశారమ్మ. నాకు ఆవిడ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అంత గొప్ప మా అమ్మ. ఇక మా అమ్మ గురించి చెప్పాలంటే నా దేవత
ఓయమ్మ.
ఖచ్చితంగా అమ్మ. నేను ప్రతి ఇంటర్వ్యూలో మీరు చూసారో లేదో కూడా నాకు తెలియదు, ప్రతి ఇంటర్వ్యూలో రోజమ్మ దయ వల్లే నాకు ఇల్లు, కారు, నేను సంతోషంగా ఉన్నానని చెప్పి ఉన్నా. మీరు నా దేవతే ఖచ్చితంగా. నాకు ఎవరు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా మీ ఆశీర్వాదం ఉంటే చాలు.
అయ్యో అయ్యో, అందరి ఆశీస్సులు ఉంటాయి ఆర్టిస్టులకి. సో చూసారు కదా, అదుర్స్ ఆనంద్ అండ్ తనుష్ ఇద్దరు కూడా చక్కగా ఈ సాంగ్లో పర్ఫామ్ చేశారు. అండ్ వినాయక చతుర్థి రాబోతుంది. హ్యాపీ వినాయక చవితి, ఎంజాయ్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.